Hi friends, welcome back to Bala Ganesh YouTube channel. నేను మీ బాలాను. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే ఒక స్వీట్ రెసిపీ చూసేద్దామండి. smooth ravva laddu చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే నూక కూడా వేసేయాలి. గోధుమ రవ్వ అండి, ఒక గ్లాస్ రవ్వ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొబ్బరి వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. తురిమేసి ఒక అరకప్పు కొబ్బరి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం కలిసేలాగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పంచదార వేసుకోవాలండి. ఏ గ్లాస్తో రవ్వ వేసుకున్నామో కొంచెం గ్యాప్ తీసుకుని ఇలాగ ముప్పావు వంతు పంచదార వేసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. బాగా కలిపిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని పాలు వేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు వేసి బాగా కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ దానికి సరిపడగా వేసుకోవాలి. సరిపోయేంతలా వేసుకున్న తర్వాత బాగా కరిగిన తర్వాత యాలకుల పొడి కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని లడ్డూలా చుట్టేసుకోవడమే. నార్మల్ రవ్వ లడ్డు కంటే smooth ravva laddu ఇంకా టేస్ట్ ఇంకా చాలా బాగుందండి. పంచదార కూడా కరిగిపోతుంది. ఈ రవ్వ లడ్డు అయితే చాలా బాగుందండి టేస్ట్, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.